ఆపత్కాలంలో క్యూఆర్టీ పోలీసులు వెంటనే స్పందిస్తున్నారు మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండు వాగులో నలభై ఐదు ఏళ్ల ఓ వ్యక్తి బ్రిడ్జిని దాటడానికి ప్రయత్నిస్తూ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు వాగులో కొట్టుకుపోతూ ఓ బండరాయిని పట్టుకొని ఆగిపోయాడు అతడిని గమనించిన మెదక్ జిల్లా క్విక్ రెస్పాన్స్ టీం సభ్యుడు మహేష్తో పాటు హెడ్ కానిస్టేబుల్ బండి శ్రీనివాస్ కానిస్టేబుల్ సురేష్ నాయక్ వెంటనే స్పందించి ఆ వాగులో చిక్కుకున్న అతన్ని కాపాడి శభాష్ పోలీస్ అనిపించుకున్నారు यार यहाँ आलेला जेसी दाज मान जेसी दाज मान जेसी दाज जी आफा सुबुद मानिन नि नि पास्टेज अरे आबे मुगुराको दाडो आउको बान्दो दे नि मुगुए राजा तार मुगुराको काटाल आउ వీరో తాకే మల్కొ అప్రూవయేటకో ఏరాజో ఏరాజో మునిదర్ వాట్ కొనే విరోధా నొ బరాకో అదేదగాలో వాయతా అమ్దా అగితే అమ్దా హ ఆ ఆగా ఆ గెంకరేట ఇద నడుం కట్టు నడుం కట్టు మునిదర్ వాట్ మునటోరా చంప <Es> మీకు <microphones and> <outro> <Too multi> Gay reduce बालभा बहा को отправि descriptor आका आटा OWमय मीन एकते अडिया जली का उकरिया मृबम कप्रांति आहां पायप � Eckेप अण माझे बरती गड़िया पायप आयप भुंद6 आलाने और इस बाउपी हाओ हाका जा Platform in आपार నువ్వు వెళ్ళకపోయినా వస్తా అ기는దిలే కదా ఏకరే బొండాల చెప్తున్నావు మన బొండాల కోట ఏంటో అర్థం అర్థం కాదు వీడు ఉండొల్లే ఇద్దరా రేయ్ ఉండా ఇంకా లేస్తా వర్షం మీద నీళ్ళు నేను చెప్పలేదు